karthikamasam ఎటు చూసినా దీపాల వెలుగులతో మన మనసులో కొత్త సంతోషాన్ని నింపుతుంది. కార్తీక మాసంలో మనం చేసే ఆచారాలు కేవలం మతపరమైనవే కాకుండా మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అసలు ఈ కార్తీక మాసానికి ఎందుకంత ప్రాముఖ్యత? కార్తీక మాసం వెనుకున్న గొప్ప సైన్స్ను మీరు తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు ఈ వీడియోలో మనం అసలు కార్తీక మాసం వెనుకున్న గొప్ప సైన్స్ను తెలుసుకుందాం. కార్తీక మాసంలో చలి పెరుగుతుంది. దీనివల్ల రక్తనాళాలు సంకోచించి రక్తంలో ఉండే కొవ్వు మెదడు, గుండె వంటి ప్రధాన భాగాల్లో పేరుకుపోతుంది. అది బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ అటాక్ వంటి ప్రమాదాలకు దారితీస్తుంది. ఇప్పుడు వాడుతున్న విద్యుత్ దీపాల వల్ల కాంతి తప్ప వేడి రాదు. కానీ దీపం వెలిగిస్తే కాంతితో పాటు వేడి కూడా పుడుతుంది. కార్తీక మాసంలో పెద్ద ఎత్తున దీపాలు వెలిగించడం వల్ల జనావాసాలుండే వాతావరణం వేడెక్కి ఇలాంటి సమస్యలు దరిచేరవు. అలాగే కార్తీక మాసంలో నెయ్యి దీపాలను వెలిగించడం వల్ల గాలిలో ఆక్సిజన్ పెరిగి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇంకా చలికాలంలో దోమల నుండి కూడా ఈ దీపాల వేడి మనల్ని కాపాడుతుంది. నదీ స్నానం. కార్తీక మాసంలో నదీ స్నానం అని మన పెద్దలు పెట్టిన నియమాలకు కొన్ని కారణాలున్నాయి. మన దేశంలో నైరుతి ఋతుపవనాల వలన వర్షాలు కురుస్తాయి. అప్పటి వరకు వరద నీటితో పోటెత్తిన నదులన్నీ కార్తీక మాసం వచ్చేసరికి తమ ఉధృతిని తగ్గించుకుంటాయి. వరద నీరు తేటగా మారుతుంది. రాళ్ళని, వృక్షాలను రాసుకుంటూ సాగే నదులు ఆయా ఖనిజాలని, మూలికలని తమలో కలుపుకుంటూ ప్రవహిస్తూ సాగిపోతూ ఉంటాయి. దీంతో నదీ జలాలలో ఔషధీ గుణాలు కూడా ఈ సమయంలో అధికంగా ఉంటాయి. కనుక ఈ నెలలో నదీ స్నానం ఆరోగ్యపరంగా మంచిదని మన పెద్దలు నియమం పెట్టారు. karthikapornami. మిగతా రోజుల్లో దీపం పెట్టకపోయినా ఒక్క కార్తీక పౌర్ణమి రోజు దీపం పెడితే సంవత్సరం పొడుగుతా పుణ్యం వస్తుందని చెప్తూ ఉంటాం కదా. అది ఎందుకంటే నీటి మీద, మనిషి మనసు మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ మాసంలో చంద్రుడు చాలా శక్తివంతంగా ఉంటాడట. చంద్రకిరణాలతో ఔషధులతో తడిచిన నదులలో ఉదయాన్నే స్నానం చేయడం వలన ఆరోగ్యంగా ఉంటాం. ఇలాంటి పవిత్రమైన పౌర్ణమి రోజు నదీ స్నానం చేసి ఉపవాసం ఉంటూ దీపాలను వెలిగించడం వలన మన మనసు ఇంకా శరీరానికి ప్రశాంతత చేకూరుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. చెట్లను పూజించడం. ఉసిరి చెట్టు నుండి వచ్చే గాలి చాలా ఆరోగ్యమైనదిగా భావిస్తాం. ఉసిరి దీపాలను వెలిగించినప్పుడు కాసేపు మనం ఉసిరి చెట్టు గాలిని పీల్చడం వలన మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. తులసి పూజ.
తులసి మొక్క గాలిని శుద్ధి చేస్తుంది, ఆక్సిజన్ను అందిస్తుంది, అలాగే కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. ముఖ్యంగా ఈ నెలలో తులసి పూజలను చేయడం వలన ఎక్కువ సమయం మనం తులసి మొక్కల దగ్గర గడుపుతాం. దీపాల వేడి, తులసిలోని ఆక్సిజన్ మన ఆరోగ్యానికి ఎంతో లాభాన్ని చేకూరుస్తుంది. అలాగే ఈ నెలలో ఎక్కువగా దేవాలయాలకు వెళ్తుంటాం. అక్కడ ఉన్న రావి, వేప చెట్లకు కూడా మనం ప్రదక్షిణం చేసి దీపాలు వెలిగిస్తుంటాం. ఇవి కూడా తులసి మొక్కలాగే మనకు ఎక్కువ ఆక్సిజన్ అందిస్తాయి. మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా మారుతుంది. ఉపవాసం, సాత్విక ఆహారం. కార్తీక మాసం అంటే చలికాలం. ఇలాంటప్పుడు ఉపవాసం ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి దొరుకుతుంది. సాత్విక ఆహారం అంటే ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్స్. ఇలాంటివి తినడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మన శరీరం ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. వనభోజనాలు. చాలా మంది కార్తీక మాసంలో తమ ఫ్రెండ్స్ ఇంకా బంధువులతో కలిసి వనభోజనాలకు వెళ్తుంటారు. ఎందుకంటే ఈ నెలలో ఉండే చల్లని వాతావరణంతో మన మనసు యాక్టివ్గా ఉండదు. అలాంటప్పుడు వనభోజనాలకు పచ్చని చెట్లు ఉన్న ప్రదేశానికి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి అందమైన ప్రకృతిలో కాసేపు గడపడం మన మనసుకు ఎనర్జీనిస్తుంది. మనం సంతోషంగా ఉండడానికి దోహదం చేస్తుంది. చూశారు కదా, ఇంత మంచి ఆచారాలని చాదస్తం పేరుతో కొట్టిపడేస్తున్నాం. ఈ కార్తీక మాసానికి మీరు ఈ నియమాలను ఆచరించండి. మీలో మీకు కలిగే మార్పులను మీరే గుర్తించండి. ఓం నమః శివాయ.